ఫమన్ యఅమల్ మిస్కాల జర్రతిన్ ఖైరన్ యరహ్ వమన్ యఅమల్ మిస్కాల జర్రతిన్ షర్రన్ యరహ్. ఎవరైతే రవ్వంత పుణ్యం చేసుకుంటారో వారికి దాని ప్రతిఫలం ఇవ్వటం జరుగుతుంది. మరెవరైతే రవ్వంత పాపం చేయటం జరుగుతుందో వారికి దాని ప్రతిఫలం ఇవ్వటం జరుగుతుంది అని ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశారు. ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారి గురించి వస్తుంది. సహాబాల తర్వాతి వారు. ఈయన గురించి బగ్దాద్ చరిత్రలో వస్తుంది. ఈయన రాత్రిపూట మసీదులో నమాజ్ చదువుతూ ఉన్నారు. నమాజు చదివించే ఆయన సూర్య జిల్జాల్ చదువుతారు. ఫమన్ యఅమల్ మిస్కాల జర్రతిన్ ఖైరన్ యరహ్, ఎవరైతే రవ్వంత మంచి చేసుకుంటారో వారికి దాని ప్రతిఫలం ఇవ్వటం జరుగుతుంది. వమన్ యఅమల్ మిస్కాల జర్రతిన్ షర్రన్ యరహ్, ఎవరైతే రవ్వంత పాపం చేసుకుంటారో వారికి దాని ప్రతిఫలం ఇవ్వటం జరుగుతుంది. ఈ వాక్యం ఆయన విన్నారు. ప్రతిరోజు చదివే సూరాలే. ఆయన హృదయంలో ఏదో చలనం కలిగింది. రాత్రంతా అల్లా ముందు దువా చేసుకుంటూ ఉన్నారు. అక్కడ పనిచేసే మోదన్ సాబ్ గారు అందరినీ చూసుకున్నారు. కొవ్వొత్తులు మొత్తం ఆరిపోవచ్చేసాయి. ఇంకా ఎవరు లేరులే అనుకొని తలుపులు వేసుకుని వెళ్ళిపోయారు. ఉదయం అయింది. ఉదయం అజాన్ ఇవ్వటానికొని వచ్చి ఆ కొవ్వొత్తును వెలిగిస్తే అక్కడ ఆయన కూర్చొని, ఎవరైతే రవ్వంత పుణ్యం చేసుకుంటారో దాని ప్రతిఫలం ఇచ్చేవాడా, ఎవరైతే రవ్వంత పాపం చేసుకుంటారో దాని ప్రతిఫలం ఇచ్చేవాడా, నన్ను క్షమించు, నన్ను కరుణించు అని రాత్రంతా దువా చేసుకుంటూ ఉన్నారు. ఫజర్ నమాజ్కి అజాన్ ఇచ్చారు. అజాన్ అయిపోయింది, జమాత్ అయిపోయింది. ఈయన అదే వజూతో, ఏ వజూ అయితే ఇషాలో చేశారో అదే వజూతో ఫజర్ నమాజు కూడా చేశారు. అంటే రాత్రంతా అల్లా యొక్క ఆరాధనలో అల్లా ముందు క్షమాపణ కోరుకోవటంలోనే సరిపోయింది. రవ్వంత పాపాన్ని కూడా అల్లా లెక్కేస్తాడు, రవ్వంత మంచికి కూడా అల్లా పుణ్యం ప్రసాదిస్తాడు. ఈ ఆలోచనతో రాత్రంతా ఆయన ఆరాధనలో అల్లా ముందు ఏడుస్తూ ఉన్నారు. ఇది మన పండితులు మన దాకా ఖురాను హదీసు చేరవేయటం కోసము వాళ్ళు పడ్డ కృషి, అల్లా ముందు తమ ఆరాధన నిరూపించుకోవటం కోసము అల్లా ముందే ఆరాధనతో ఏకాగ్రతతో ఆరాధన చేసేవాళ్ళు. అలాగే ఆ మోదన్ సాబ్ దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని, ఈ రాత్రి నేను ఇక్కడ ఉన్నాను, ఎవ్వరికి చెప్పొద్దు, ఎవ్వరికి చెప్పొద్దు అని ఆయన్ని బతిమిలాడారు. అంటే మనం ఏదైతే ఆరాధన చేసుకుంటున్నామో మనకు అల్లాకు తెలిస్తే సరిపోతుంది, మూడో వ్యక్తితో సంబంధం లేదు. ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారు ఆయన చేతులు పట్టుకొని మరి ఎవరికి చెప్పొద్దు, ఎవరికి చెప్పొద్దు అంటే ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారు బతికున్నంత వరకు ఆయన ఎవరికి చెప్పలేదు. ఈయన మరణించిన వెంటనే ఈయన గురించి ఆయన ఎవరికో చెప్తే అల్హమ్దులిల్లాహ్ మనకు తెలిసింది. అంటే బతికున్న నాళ్ళు తనేం చేశారో, తన ఆరాధనలు ఎలాగున్నాయో కూడా మనకు తెలియనే లేదు. ఎందుకు చూపించే విధంగా మన ఆరాధన ఉండకూడదు. నమాజ్ అల్లాహ్ కోసం చేశాము, ఉపవాసం, జకాతు, హజ్ మొత్తం అల్లాహ్ కోసం చేశాము, మూడో వ్యక్తితో మనకు సంబంధం లేదు. ఇది మన పండితులు మన దాకా చేరవేసింది. అయితే మనం ఇప్పుడు ఏ మంచి చేసినా దాని ప్రతిఫలం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇస్తాడు. ఏ చెడ పని చేసినా కూడా దాని ప్రతిఫలం కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇస్తాడు. అయితే మనం సాధారణంగా చేసే ఆరాధనలో తెలియకుండా బిదాత్లు చేస్తూ ఉంటాము.
మనకు తెలియకుండా జ్ఞానం తక్కువ ఉండటం కారణంగా షిరిక్ బిదాత్ పనులు కొన్నిసార్లు చేసేస్తూ ఉంటాము. అది దస్వానా, చాలీస్వానా, చిట్టానా, ఇంకేదన్నా, మీలాదు నవీనా, మనకు తెలియకుండానే ఒకప్పుడు చేసేవాళ్ళము. ఇప్పుడు కూడా పీర్ల పండుగ అని, పంజాల పండుగ అని ఊరూరా రొట్టెలు పంచుకుంటూ తిరగటము చాలా ఉండనే ఉన్నాయి. ఎందుకంటే చదువు లేని కారణంగా. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే మా బోధనలో లేని పనులను ధర్మంలో చేస్తారో అవి అస్సలంటే అస్సలు స్వీకరించబడవు. వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఇలాంటి పనులు చేసేవారు పరలోకంలో ఘోరంగా నష్టపోతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ధర్మం అనుకొని ఏ పని చేసినా కూడా ఆధారం ఉంటేనే చేయాలి. ఆధారం లేదా సైలెంట్గా ఇంటికి వచ్చేసేయాలి. అది తెలియకుండా నేర్చుకోకుండా ఏదో ఒకటి చేసేసాము అంటే రేపటి రోజు మనం చేసిన చిన్న పెద్ద ప్రతి పనిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తాడు. అది బిదాయత్ అయితే ఘోరంగా నష్టపోతాము. ఎంతో ఆశతో పుణ్యం వస్తుందన్న నమ్మకంతో చేస్తాము, తీరా చూస్తే అల్లాహ్ దగ్గర నష్టపోతున్నాము. ఇలాంటి నష్టం మనకు వద్దు అనుకుంటే ఈ బిదాత్లన్నింటిలో నుంచి దూరంగా వచ్చేసేయాలి. అలాగే ఇస్లాంకి సంబంధం లేని పనులు చేస్తూ ఉంటాము. అందులో ఒకటి రాఖీ పండగ, పుట్టినరోజు. ఇవి చేయవచ్చా అంటే ఇస్లాంలో వీటికి అనుమతి లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం. ఎవరైతే ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు అందులోనే సుమారు చేయబడతారు అని తెలియచేశారు. కాబట్టి మనం రాఖీ పండగ, పుట్టినరోజు ఏది చేయనే చేయకూడదు. ఒకవేళ చేసేస్తున్నాము, ఇప్పుడేంది అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముందు ప్రతి చిన్న పెద్ద విషయాల గురించి అల్లాహ్ ప్రశ్నిస్తాడు. ఆ రోజు మనం అల్లాహ్ ముందు నుంచి ఉంటాము. ఆ ఏమైందిలే అల్లాహ్, పర్లేదులే, స్వర్గం ఇచ్చేయి, ఇంత సులభం అయితే కానే కాదు. ప్రతి చిన్న పనికి లెక్క చెప్పాలి. ప్రతి చిన్న పాపానికి, చిన్న తప్పుకి కూడా అల్లాహ్ మనల్ని పట్టుకుంటాడు. ఇది సహాబాల దగ్గర నుంచి, పండితుల దగ్గర నుంచి ఎలాగైతే వాళ్ళ జీవితాల్లో భయం కనిపించిందో అలాగా మనం కూడా భయపడుతూ ఉండాలి. దీనికి ఆధారం ఉందా లేదా, ఇది చేయవచ్చా చేయకూడదా తెలుసుకోకుండా ఏదైనా చేసేసి తర్వాత ఏంది అంటే తర్వాత మారటం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఎన్నో చేశాము, అవన్నీ వదిలేయటానికి ఎంతో కష్టపడాల్సి వచ్చింది. ఎంతో అభిమానంతో చేసేవాళ్ళము, ఎంతో ఆప్యాయతతో చేసేవాళ్ళము, ప్రవక్త గారిపై ఉన్న అభిమానంతో ఆయన పుట్టినరోజు చేసేవాళ్ళము. ఇస్లాంపై ఉన్న అభిమానం చూపించి ఇస్లాంకి సంబంధం లేని పనులు కూడా అల్లా కోసంలే అనుకొని నెల్లూరు దాకా వెళ్ళి నెల్లూరు రొట్టెల పండగ చేసుకొని వచ్చేవాళ్ళము. ఇవన్నీ వదలాలంటే కష్టమే, కానీ ఇస్లాం ఇది అని తెలిసిన వెంటనే పుసుకున వదిలేస్తున్నాము. ఎందుకు? అల్లాహ్ ముందు నుంచి ఉంటాము, పర్లేదులే అన్న మాట అల్లాహ్ ముందు చెల్లదు. అల్లాహ్ ముందు ఏం చెల్లుతుంది? అల్లాహ్ ఏది ఆజ్ఞాపించాడో అదే మనం చేసి చూపించాలి. దేని నుంచి అయితే దూరంగా ఉండమన్నాడో దాని నుంచి ఖచ్చితంగా దూరంగా ఉండాల్సిందే. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్. మా మాటల్లో లేని ఏ పనైనా మీరు చేసినట్లయితే మేమైతే రద్దు చేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మనం ఏదైనా చేశాము, మన అవసరానికి మించి మనం తిన్నాము, ప్రవక్త గారు మనల్ని ప్రశ్నించారు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నించాడు. కానీ మన శరీరం సహకరించక మనం చచ్చిపోతే గనక అప్పుడు ప్రశ్నిస్తాడు, మీరు కావాలని ఎందుకు ఆత్మహత్య చేసుకునే విధంగా మీరు తిన్నారు అని. అదేవిధంగా మనం ఏదైనా కాస్ట్లీ బట్టలు వేసుకున్నాము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రశ్నించారు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కూడా ప్రశ్నించాడు. కానీ ఏదైతే ఇతరులను నొప్పించడం కోసము, డబ్బా కొట్టుకోవడం కోసము, ఒకరిని ఇబ్బంది పెట్టుకునే విధంగా వేసుకుంటామో, అందుకని బంగారపు చైన్లు కానీ, అలాగే పట్టుతో తయారు చేసినటువంటి పట్టు బట్టలతో తయారు చేసినటువంటి వస్త్రాలు వేసుకుంటాము, దాన్ని మాత్రమే ప్రశ్నిస్తాడు. కాబట్టి ప్రపంచం విషయంలో ఏదైతే మంచి ఉందో అది ఆచరించాలి, ఏదైతే చెడ్డది ఉందో దాని నుంచి దూరంగా ఉండాలి. ధార్మిక విషయాలలో ఆధారం ఉంటేనే ఏదైనా కూడా, ఆధారం లేదా మాట మాట్లాడటానికి లేదు. ప్రవక్త దగ్గర నుంచి మన దాకా వచ్చినట్లు మన నుంచి మన తర్వాతి వారికి చేరాలి. ఇందులో మనం ఏదైనా మార్పు చేర్పులు చేశాము అంటే కుల్లు ముహదసతిన్ బిదా, ప్రతి కొత్త పని బిదాత్, వకుల్లు బిదాతిన్ దొలాల, ప్రతి బిదాత్ కూడా అంధకారం వైపుకు లాక్కెళ్తుంది. వకుల్లు దొలాలతిన్ ఫిన్నార్, ప్రతి అంధకారము అగ్నికి ఆహుతి అవుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.